హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మా ఇంట్లో ఏం స్పెషల్ చేశానో చూద్దురండి. నాకు, మా పిల్లలకి, మా వారికి అందరికీ ఇష్టమైన పండు మిరగాయ పచ్చడి అయితే చేశాను. తాలింపు పెట్టాను అనమాట. అది పట్టేసి మూడు రోజులు అవుతుంది. అయితే ఈరోజు నేను పోపు పెట్టాను. అసలు తింటంటే, పప్పులో కలుపుకుని తింటంటే సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. చికెను, మటను ఏమి కూడా సరిరావు, అంత టేస్ట్గా ఉంది. అయితే ఎండాకాలం కాబట్టి మేము ఎక్కువగా పెరుగు ప్రిపేర్ చేయమన్నమాట, మజ్జిగ ఎక్కువ చేసుకుంటాము. అయితే టమాటా పప్పు, పండు మిరగాయ పచ్చడి, అలాగే అందులోకి కొన్ని వడియాలు వేయించుకున్నాము. ఇంకా లాస్ట్లో కాసినన్ని మజ్జిగ. అయితే ఎండాకాలం మజ్జిగ తాగితే మనకి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా. పెరుగు కంటే కూడా ఎక్కువ మజ్జిగే తాపించండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఎండకి వేడి చేయకుండా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. Please like and subscribe. Bye.